నమః, శ్రీమాత్రే నమః. పంచమకారాలు అని చెప్పి తంత్ర ఆగమము లోపల అమ్మవారికి కానీ అయ్యగారికి కానీ పూజలు చేసేటప్పుడు ముఖ్యంగా తంత్ర పూజల్లో పంచమకారాలు చాలా ప్రధానమైనటువంటి. అవి ఏమిటంటే మద్యము, మాంసము, మత్స్యము, ముద్ర, మైథునం. అయితే ఇవి చాలామంది రాంగ్ ఒపీనియన్లో వీటిని నేర్చుకుంటారు. సో ఇప్పుడు నేను మీకు డీటెయిల్గా ఈ వీటికి సంబంధించి విశ్లేషణ ఏంటి అని చెప్తాను. ఎందుకోసమంటే ఆ మధ్య ఒక ఆస్ట్రాలజరు ఆయన ఎక్కువగా కాస్ట్లీ బాటిల్స్ భగవంతుడికి నైవేద్యం పెడతాడనమాట. సో ఆయన అట్లా చేస్తూ ఉంటే నాకు కొంతమంది అడిగారు, అంటే ఆయన దగ్గర పూజలు చేయించుకున్న వాళ్ళు నన్ను అడిగారు, ఏంటండి ఆ కాస్ట్లీ మద్యం ఏంటి అంటే అది ఉంది అని కూడా చెప్పారు. అంటే అవును, సో ఇప్పుడు దానికి సంబంధించి మీకు విశ్లేషణ ఇస్తాను, బాగా చదవండి. ఇప్పుడు నేనే రాశాను ఇక్కడ మద్యము, సాంస్క్రిట్లో రాశాను, మద్యం, మాంసం, మత్స్యం, ముద్ర, మైథునం అని. ఇక్కడ అమ్మవారు అడుగుతుంది జ్ఞానమార్గోక్త పంచమకార స్తోత్రం ఏమిటి అనేది. దీని ద్వారా పంచమకారాలు అంటే ఏంది మనకు తెలుస్తుంది. పార్వతీవాచ దేవదేవ జగన్నాథ కృపాకర మయి ప్రభో ఆగమోక్త మకారాంశ్చ జ్ఞానమార్గేణ బ్రూహిమే. స్వామి, ఈ పంచమకారాల గురించి నాకు జ్ఞాన మార్గం ద్వారా తెలియజేయండి, అది కూడా ఆగమోక్త ప్రకారం. ఎందుకోసమంటే సనాతన ధర్మం ఏదున్నా ఆగమ శాస్త్రాలకు అనుకూలంగానే ఉంటుంది, ఆగమ విరుద్ధంగా ఏది ఉండదు. సో ఆగమ శాస్త్రానికి అనుకూలంగా ఈ పంచమకారాలు ఏంటి తెలియజేయండి స్వామి అని అంటే అప్పుడు సాక్షాత్తు ఈశ్వరుడే చెప్పినటువంటి శ్లోకం ఇది. ఇది బాగా చూడండి. ఈశ్వర ఉవాచ కళాః సప్తదశ ప్రోక్తాః, కళాః సప్తదశ ప్రోక్త అమృతం శ్రావ్యతే శశి ప్రథమా సా విజానీయాత్ ఇతరే మద్యపాయినః. ఇక్కడ క్లియర్గా చెప్పినారు. ఇక్కడ ఫస్ట్ ఏం క్లారిటీ చెప్పారు? మద్యం. ఇది సాంస్క్రిట్లో రాస్తున్నాను, తెలుగులో మద్యం అంటే ఇట్లా. ఇది మద్యం. మద్యం అంటే ఏమిటంటే మనకి మద్యపానం అంటే ఆల్కహాల్ తాగడము, స్పిరిట్ తాగడం అనుకుంటారు. ఏదైతే మత్తు కలిగిస్తుందో అది అనుకుంటారు. అది చాలా తప్పు అని ఇక్కడ శివుడే చెప్తున్నాడు. సాక్షాత్తు ఈశ్వర వాచ, ఇక్కడ పైన ఉంది కదా ఈశ్వర వాచ, ఈశ్వరుడు చెప్తున్నాడు. ఏమని అని అంటే కళాహ సప్తదశ ప్రోక్త అమృతం శ్రావ్యతే శశి ప్రథమా సా విజానీయాత్ ఇతరే మద్యపాయినః అని చెప్పారు. అంటే ఇక్కడ శశి, శశి అంటే చంద్రుడు, సప్తదశ కళా ప్రోక్త. చంద్రుడు ఏం చేస్తాడు అంటే 17 కళలని 17 రకాల కళనిస్తాడు. యాక్చువల్లీ 16 కళలు ఉంటాయి చంద్రుడికి, మనకు తెలుసు. కానీ శివుడు ఏం చెప్తున్నాడు, ప్లస్ 1, ఇది 17వ కళ. ఇది ఎప్పుడు ఉంటుంది అని అంటే పౌర్ణమి రోజున ఈ సప్తదశ కళ, ఈ 17వ కళ ఎప్పుడు వస్తుందంటే పౌర్ణమి రోజు మధ్య పౌర్ణమి, మధ్య పౌర్ణమి, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. 48 నిమిషాల పాటు మాత్రమే ఈ యొక్క 17వ కళ వస్తుంది. ఈ 17వ కళలో సాక్షాత్తు అమ్మవారు విరాజిల్లుతుంది అని చెప్తారు. ఇది మనకి శ్రీ విద్యలో చక్కగా చెప్తారు. అదే ఈ శ్రీ విద్యలో చెప్పింది. ఇంకా డీటెయిల్గా నేను ప్రతి పౌర్ణమి ముందు చేసేవాడిని, ప్రస్తుతానికి నేను చెయ్యట్లేదు. ప్రతి పౌర్ణమి మధ్యరాత్రిలో చంద్రుని యొక్క మధ్యలగ్నం చూసుకోవాలి. అంటే పౌర్ణమి ఆరంభమైన తర్వాత నుంచి మధ్య చంద్రుడు ఆల్మోస్ట్ మిడ్ నైట్, పౌర్ణమి రోజు మిడ్ నైట్ 11 గంటల నుంచి 1 గంటల మధ్యలో ఉంటుంది ఇది. ఈ సమయంలో 48 నిమిషాల పాటు లలితా సహస్రనామం చదవాలి. దాని లోపల అమ్మవారికి సంబంధించి ఇంకా శ్రీ విద్య అంటే లలితా సహస్రనామం. ఎవరైతే లలితా సహస్రనామం చదివి ఆ శ్రీచక్రానికి ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి అద్భుతమైన శక్తులు వస్తాయి. నేను ఎవరెవరికైతే యంత్రం ఇచ్చానో వాళ్ళందరికీ చెప్తున్నాను, పౌర్ణమి రోజు ప్రతి పౌర్ణమి మధ్యరాత్రి 11 నుంచి 1 గంటల మధ్యను చంద్రుడు వెన్నెల్లో కూర్చొని నేను ఇచ్చిన శ్రీచక్రం ముందు పెట్టుకొని మీరు చక్కగా ధ్యానం చేసుకోండి, లలితా సహస్రనామం చదవండి, మీకు అద్భుతమైన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. డైరెక్ట్ అమ్మవారితో లింక్ ఉంటుంది. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నారు, కళాహ సప్తదశ ప్రోక్త అమృతం శ్రావ్యతే శశి. చంద్రుడు ఏం చేస్తాడు అంటే 17 కళలతోటి ఉన్నటువంటి అమృతమును ఎప్పుడు కూడా దారబోస్తూ ఉంటాడు. అంటే ప్రతి ఒక్క తిథి, ఒక్కొక్క తిథికి ఒక్కొక్క కళని దారబోస్తూ ఉంటాడు. సో అలా 17 కళలను ఎవరైతే ఆస్వాదిస్తారో, అంటే ప్రతిరోజు ఉపాసన చేయడం, చంద్రోపాసన చేయడం ఒక ఎత్తు, ఈ 48 నిమిషాలు మాత్రం చంద్రోపాసన చేసి చంద్రామృతాన్ని ఆస్వాదించాలి. ప్రథమాసా విజానీయాత్ ఇతరే మద్యపాయినః. సో వాళ్ళు ఏం చెప్తున్నారు, శివుడు ఏం చెప్తున్నాడు, ఫస్ట్ దీన్ని తెలుసుకోండి. మొట్టమొదటి మా అంటే ఏంటంటే అమృతము, చంద్రుడి నుంచి వచ్చేటువంటి అమృతమును మద్యము అంటారు. సో అక్కడ మా మద్యము అంటే నీకు మత్తు కలిగిస్తుంది, ఏది జ్ఞానమైనటువంటి మత్తును కలిగించేది, అద్భుతమైన జ్ఞానాన్ని ప్రసాదించే అమృతం, చంద్రుడి నుంచి వచ్చేటువంటి అమృతం. అందుకే నేనేం చేస్తాను అంటే పౌర్ణమి, ముఖ్యంగా ఆశ్వయుజ పౌర్ణమి అయితే ఎప్పుడు నేను పడిపోనివ్వను. ఆశ్వయుజ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, రెండు పౌర్ణమిలో ఈ మధ్య సమయంలో ఉండేటువంటి 48 మినిట్స్ ఏదైతే ఉందో చాలా పవర్ఫుల్ ఇది 48 మినిట్స్. ఈ 48 మినిట్స్లో నేను చంద్రమండల పూజ చేస్తాను. అందుకోసమే చంద్రామృత సిద్ధి తంత్రం అనే ఒక యాగం అంటారు. సో మొట్టమొదటి మా అంటే ఇది. ఇతరే మద్యపాయిన, ఇతరే అంటే ఇట్లా అవకాశవాదులు ఏమంటే మత్తెక్కాలనుకునే వాళ్ళందరూ అది నిజంగా మద్యము అని అనుకుంటారు. మా మద్యము అంటే అది అనుకుంటారు. మా అంటే మద్యం అంటే అది అమృతము అని అర్థం. రెండవ శ్లోకం చూద్దాం.
ఇక్కడ రెండవ శ్లోకం ఏం చెప్పారు? కర్మ కర్మ పశూన్ హత్వ జ్ఞానఖడ్గేన చైవహి ద్వితీయం విందతే ఏన ఇతరే మాంసభక్షకాః. ఇక్కడ మళ్ళీ శివుడే చెప్తున్నాడు, ఇతరులు మాంసభక్షకం అంటే దేవుడికి మాంసం నివేదన చేయాలనుకుంటారు, మాంసం కాదండి ఇక్కడ చెప్తున్నారు. కర్మ అకర్మ పశూన్ హత్వ అంటే మనకేదైతే కనుక మన యొక్క కర్మ అకర్మలు అనేటువంటి, అంటే మన యొక్క కర్మఫలం ఏదైతే ఉందో ఆ కర్మఫలమంతా కూడా పశువృత్తి కిందకి వస్తుంది. అంటే పశువు అంటే ఈ మానవ జీవితం, ఈ మానవ జీవితానికి సంబంధించి అంటే పునః మళ్ళీ జన్మ ఎత్తేటువంటి ఏదైతే కర్మ ఏవైతే ఉంటుందో అలాంటి పశువృత్తి కలిగినటువంటి కర్మ ప్రవృత్తులన్నీ కూడా మొత్తం కూడా మనము స్వామి యందు నివేదన చేసి భగవంతుడికి నివేదన చేస్తే హత్వ అంటే దాన్ని చంపేసి, అంటే మన యొక్క మన లోపల ఉండేటువంటి క్రౌర్యాన్ని, పశుత్వాన్ని, కర్మను ఉత్తేజింపజేసేటువంటి యొక్క పశువులని, మన లోపల ఉండేటువంటి పశువులు మనం చంపాలి. అంటే అర్థమైంది, మనకి ఈర్ష, ద్వేషము, అసూయ, క్రోధము ఇవన్నీ ఉంటేనే మనం కర్మల్ని ఇంకా క్రియేట్ చేసుకుంటాం. సో అలాంటి పశువుని చంపండి మీ లోపల ఉండేటువంటిది. దేనితోటి అంటే జ్ఞాన ఖడ్గేన, అంటే భగవంతునికి సంబంధించిన తత్వజ్ఞానము, భగవంతుడే సర్వస్వము, దేవుడే సర్వస్వము, మిగతా అన్నీ కూడా శూన్యమే అని చెప్పి భగవంతుని యొక్క సర్వాంతర్యామి తత్వాన్ని మనం అర్థం చేసుకొని ఆ జ్ఞాన ఖడ్గంతో మన యొక్క కర్మ అకర్మలనేటువంటి పశువుని మనం వదిలించుకోవాలి. ద్వితీయం విందతే ఏన ఇతరే, ద్వితీయం అంటే ఈ రెండవ మాన ఏమంటున్నారు అంటే ఇది మాంసం. మాంసం అంటే మనలో ఉండేటువంటి పశుత్వాన్ని దాన్ని మనం త్యజించాలి. వేరే వాళ్ళు ఏమనుకుంటారంటే మాంసం అంటే మామూలుగా ఈ యొక్క శరీరంలో తయారయ్యేటువంటి మాంసం అనుకుంటారు, అది తప్పు. ఇక మూడవ మకారం, థర్డ్ మకారం, మూడవ మకారం ఏమిటి అంటే మనోమీనం తృతీయం చ హత్వా సంకల్ప కల్పనా స్వరూపాకార వృత్తిశ్చ శుద్ధం మీనం తదుచ్యతే. ఇక్కడ మనోమీనం, ఇక్కడ వీళ్ళు ఏమంటారు అంటే మా అంటే వీళ్ళు మత్స్యం అంటే చేప అనుకుంటారు, అందుకోసమే చేపల్ని కోసి అక్కడ తంత్ర పూజల్లో చేపల్ని నైవేద్యం పెడతారు, చేప మాంసం నైవేద్యం పెడతారు. ఇక్కడేమో మేకల్ని చంపి మేకల మాంసం నివేదన చేస్తారు, మేక రక్తము మాంసం నివేదన చేస్తారు. అది తప్పు. మనోమీనం తృతీయం చ, మనోమీనం అంటే మనస్సు అనేటువంటి మీనం. ఇప్పుడు చేప ఎప్పుడన్నా పడుకుంటుందా అంటే చేప ఎప్పుడు కూడా పడుకోదు, చేప కళ్ళు మూయదు. అట్లాగే మనోమీనం అంటే మనస్సు అనేటువంటి చేప ఇది మూడవ మకారం. అంటే మన మనస్సును సంకల్ప కల్పనాహ అంటే ఇక్కడ సంకల్పము కల్పనలు. ఇప్పుడు మనస్సు యొక్క ప్రవృత్తిని మనకు శాస్త్రాలు ఏం చెప్తారంటే సంకల్ప వికల్పాత్మక మనః ఇత్యభిధీయతే అని శాస్త్రాలు చెప్తారు. అంటే ఇది సంకల్పం చేస్తుంది, కల్పనలు అంటే వేరే వేరే సృష్టిని తయారు చేస్తుంది. అంటే నేను పలానా గొప్ప ఇల్లు కట్టుకున్నాను, నేను పలానా బెంజ్ కార్లో తిరుగుతున్నాను, నేను ఒక పెద్ద గార్డెన్ ఇల్లు కట్టుకున్నాను, నేను ఒక పెద్ద సరోవరం ఉంది, నాకు ఒక 1000 ఎకరాల స్థలం ఉంది, అందులోపల నాకు ఒక యూనివర్సిటీ ఉంది, తర్వాత నేను మణిద్వీపానికి వెళుతున్నాను, లేదంటే నాకు ఎవరో శత్రువులు ఉన్నారు, వాడిని ఇలా నేను చంపేస్తున్నాను. ఇలా మనకి మన యొక్క ప్రతిరోజు మన మనస్సు ఏం చేస్తుందంటే ఏదో ఒకటి తలుస్తూ ఉంటుంది, మన మైండ్లో ఏదో ఒకటి తలుస్తూ ఉంటుంది. వాటన్నిటిని మనం వదిలేసుకోవాలి అని అంటారు. అంటే మీ మనస్సు, మీ మనోమీన మనస్సు అనేటువంటి యొక్క చంచల స్వభావం కలిగిన చేప ఎప్పుడు పడుకోదు, అది ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది, ఏదో ఒక సంకల్పం చేస్తూనే ఉంటుంది, ఏదో ఒక కాల్పనిక సృష్టిస్తూనే ఉంటుంది. అవన్నీ కూడా నువ్వు ఏం చేయాలి? భగవంతుని యందు నివేదన చేయాలి. అంటే నీ మనస్సును ఎప్పుడు కూడా భగవంతుని యందు, అమ్మవారి యందు పూర్తిగా లీనం చేయాలి. పూర్తిగా లీనం చేస్తే అప్పుడు నీకు భగవంతునికి ఈ మనస్సు, ఈ మీనం అంటే మనస్సు అనేటువంటి చేపను అర్పణ చేయాలి మనం. అది కాకుండా చెరువులో ఉండేటువంటి, నదిలో తిరిగేటువంటి చేపల్ని పట్టుకొచ్చి వాటిని చంపి పెట్టిన అది అమ్మవారికి ఇష్టం అని చెప్పి పెట్టడము తప్పు. అందుకోసమే స్వరూపాకార వృత్తిశ్చ, ఇదే స్వరూప ఆకార వృత్తిశ్చ అంటే మనము స్వరూపాలని తయారు చేస్తూ మనం కొన్ని కొన్ని ఆకారాలను ఊహిస్తూ ఏదైతే కనుక ఈ వృత్తి ఉంటుందో, అంటే ఇది మనకి పతంజలి యోగ సూత్రంలో చెప్తారు పంచవృత్తులు అంటే ప్రమాణ విపర్యయ వికల్ప నిద్రా స్మృతయ అని అంటారు. సో 5 వృత్తయ పంచతయ్య క్లిష్టా క్లిష్ట అని అంటారు. ఐదు వృత్తులు ఉంటాయి, అవి క్లిష్టాక్లిష్టలు అని ఉంటాయి అన్నమాట. సో అలాంటి వృత్తులన్నిటిని కూడా భగవంతుని యందు నివేదన చేయాలి. మనోమీనం, మనస్సు అనేటువంటి చేపను భగవంతుడు నివేదన చేయాలి. వృత్తిశ్చ శుద్ధం మీనం తదుచ్యతే. సో అదే శుద్ధమైనటువంటి మీనం, నిజమైనటువంటి చేప అని అర్థం. ఇదొకటి, ఇది మూడవది అయిపోయింది. ఇక నాలుగవ మా గురించి ఏం చెప్తున్నారు అంటే చతుర్థం భక్ష్యభోజ్యం న పక్ష్యం ఇంద్రియ నిగ్రహం సా చతుర్థో విజానీయాత్ ఇతరే భ్రష్టకారకాః అని అంటారు. అంటే నాలుగవది ఏమిటంటే కనుక ముద్ర అంటారు. నాలుగవది ఏమిటి? ముద్ర. ఈ ముద్ర అంటే ఏమిటంటే ఇంద్రియ నిగ్రహం చేస్తేనే మనకు కొన్ని ముద్రలు వస్తాయి. కొన్ని ముద్రల వల్ల మనకి ఇంద్రియం నిగ్రహం అవుతుంది. ఆకలిని కూడా చంపే ముద్రలు కూడా కొన్ని ఉంటాయి అన్నమాట. చాలామంది ఏమనుకుంటారంటే ఈ ముద్ర అనే దానికి ఏదైతే భక్షభోజ్యాలు ఇవన్నీ కూడా పెట్టాలి అని అనుకుంటారు. కాదు, చతుర్థం నా భక్షభోజ్యం, భక్షభోజ్యం కాదు. భక్ష్యం ఇంద్రియ నిగ్రహం భక్ష్యం అంటే ఇంద్రియ నిగ్రహాన్ని నీవు స్వీకరించాలి. నీ యొక్క పంచ ఇంద్రియాలని కూడా సంయమనం చేసి అవి అన్నీ కూడా భగవంతుని యందు నివేదన చేయాలి. ఇంద్రియ నిగ్రహం అని చెప్తున్నారు. భక్ష్యం ఇంద్రియ నిగ్రహం అంటే దేని మీద కూడా ఆశ పెట్టుకోవద్దు, ధ్యాస పెట్టొద్దు, ఇంద్రియాలకి ఫుడ్ పెట్టొద్దు అంటారు. అంటే ఇది మనకి చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాలు కూడా చెప్తారు. అంటే మన యొక్క కళ్ళు దేన్నో ఆకాంక్షిస్తూనే ఉంటాయి, చెవులు ఏదో వింటూనే ఉంటాయి, నాలుక ఏదో తినాలని కోరిక ఉంది, చర్మానికి ఏంటంటే స్పర్శ ద్వారా అది ఆనందాన్ని పొందుతుంది. అదేవిధంగా ముక్కు కూడా వాసన ద్వారా ఆనందాన్ని పొందుతుంది. ఇలా వాటికి సంబంధించి ఏవైతే వికారాలు ఉన్నాయో ఆ వికారాలన్నీ కూడా తొలగించడమే నిగ్రహం. అంటే ఇంద్రియాల ద్వారా భోగాలు అనుభవించాలి, కానీ ఆ భోగాలు ఇంద్రియమునకు అతీతం కాకూడదు. ఇంద్రియముల ద్వారా ఏదైతే నువ్వు సాధించాలో మోక్ష సాధనకు అవి మాత్రమే నువ్వు సాధన చేయాలి. అదే ఇంద్రియ నిగ్రహం అని అంటారు. సా చతుర్థి విజానీయాత్ ఇతరే భ్రష్టకారకాః. దాన్ని ఏమంటున్నారు? అదే నాలుగవ మకారం అంటారు. ఇతరులందరూ కూడా వేరే భ్రష్టమైనటువంటి థింగ్స్ అని అందరూ కూడా అనుకుంటారు. ఇక నాలుగవ మకారం వచ్చేసి ఇది ఐదవ మకారం. ఐదవ మకారాన్ని ఏమంటారు అంటే మైథునం అని అన్నారు. చాలామంది మైథునం అనేసరికి ఏంటంటే సెక్సువల్ యాక్టివిటీ అనుకుంటారు. రాంగ్. ఇది మిథునం. మిథునం అంటే ఏమిటంటే సాంగత్యం చేయడం అని అర్థం. మైథునం అంటే పూర్తిగా కలిసి సాంగత్యం చేయడం అని అంటారు. ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు హంస సోహం శివ అంటే నేనే శివుడిని. హంస అంటే దీనేమంటారు అంటే సోహం మెడిటేషన్ అని ఒకటి ఉంటుంది. మీరు గనక ఈ ఆర్ట్ ఆఫ్ లివింగ్ వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళు బాగా నేర్పిస్తారు. తర్వాత ఈషా యోగాలు కూడా నేర్పిస్తారు. మీరు ఎక్కడైనా హఠయోగంలో వెళితే, రాజయోగంలో వెళితే ఈ యొక్క సోహం మెడిటేషన్ అనేది అంటారు. ఇక్కడ సో అంటే ఈ సమస్త విశ్వమునకు మూలాధారమైనటువంటి శివుడు, హం నాయందు ఉన్నాడు, అహం అంటే నేను, అంటే నాయందు ఆ శివుని యొక్క శక్తి వచ్చి నేనే శివుణ్ణి అవుతున్నాను అని అనుకోవడం భావం. హంస సోహం అంటే హంసనామకమైనటువంటి పరమాత్ముడు ఈ విశ్వమంతా కూడా ఉండి నాయందు ఇముడుతున్నాడు అంటే నేను శివతత్వాన్ని పొందగలుగుతున్నాను అని అనుకోవడం. శక్తిర్ద్రావ ఆనంద నిర్మల అంటే అలాంటి సోహం మెడిటేషన్ చేస్తూ ఆ భగవంతుని యొక్క శివశక్తి తత్వాన్ని నీవు నీ యందు అలవరించుకోవాలి. అలా అలవరించుకొని ఆనంద నిర్మల అంటే అదొక అద్భుతమైన ఆనందాన్ని నువ్వు పొందాలి. చూడండి, ఇక్కడ మైథునం అంటే అర్థం చేసుకునేది ఏంటంటే నీ శరీరము గట్టిగా ఉన్నంత రేపు అంటే నీ శరీరం ఆరోగ్యంగా ఉంటేనే నువ్వు సెక్సువల్ యాక్టివిటీని ఎంజాయ్ చేయగలుగుతావు. అదే శరీరం పడిపోతే నీ చర్మం ఎందుకు పనికిరాదు. నీ శరీరంలో ఉండేటువంటి యొక్క ఏదైతే చర్మం అనే అవయవము నీకు ఎప్పుడైతే నీకు జుగుప్సాకరంగా నీకు తయారవుతుందో అప్పుడు నీకు దానివల్ల ఉత్పన్నమైన ఏదైతే తాత్కాలిక ఆనందం ఏదైతే ఉందో అది నిజమైన ఆనందం కాదు, అది జుగుప్సాకరమైనటువంటి ఆనందం అని అంటారు. నిజమైన ఆనందం ఏంటంటే మనోరమం, అంటే మనస్సు యందు శివుణ్ణి శివశక్తిని ధ్యానించుకున్నట్లయితే గనక మనస్సు యందు శివశక్తిని ఇద్దరిని కూడా నీవు సంయమనపరుచుకొని మనస్సు యందు శివశక్తుల్ని ప్రతిష్టాపన చేసుకొని వారి దర్శనం చేసుకోవడం వల్ల వారితో నువ్వు మమేకం అవ్వడం వల్ల ఆనంద నిర్మల, నిర్మలమైన ఆనందం దొరుకుతుంది. దీంట్లో మలం అనేది ఉండదు, దీంట్లో నొప్పి పెయిన్ ఎలాంటిది ఉండదు. సో ఈ నిర్మలమైన ఆనందము నీకు శివశక్తి ధ్యానం వల్ల, సోహం మెడిటేషన్ వల్ల దొరుకుతుంది. సోహం అనేటువంటి మంత్ర ధ్యానం చేయడం వల్ల దొరుకుతుంది. విజ్ఞేయ పంచమీతి ఈదం ఇతరే తిర్యగామినే. ఇతరులు ఏమంటారు? తిర్యగమనములు అంటారు. ఊర్ధ్వగమనములు, తిర్యగమనములు. తిర్యగమనములు అంటే ఏమిటి? ఈ యొక్క జంతువులు. ఈ జంతువులు ఏవైతే కనుక మైథునం సెక్సువల్ యాక్టివిటీ చేస్తాయో ఆ మిథునమును ఆ మైథునం అని అనుకుంటారు. సో వాళ్ళందరూ కూడా జంతువులతో సమానం అని అంటారు. ఇంకా అవి కూడా కేవలం ప్రకృతికి అనుకూలంగా కేవలం ఒక్కసారి మాత్రమే మైథునం చేస్తాయి. కానీ ఇక ఇతరుల దుర్మార్గులు అయితే కనుక ప్రతినిత్యము మైథునంలోనే ఆలోచిస్తూ ఆ మైథునం చేస్తేనే అది శివప్రీతి అని చెప్పి తప్పుగా భావిస్తారు. అది రాంగు. సో నిత్యము శివుని యందు శివశక్తి ధ్యానము చేయడమే మైథునం అని అర్థము. ఇక్కడ చెప్తున్నారు. సద్రావశ్చక్షుపాత్రేణ పూజ్యతే యత్ర ఉన్మని దిత్యుల్లేఖా శివే మేకాం సాధ్యతే దైవ సాధకాః. స ద్రావశ్చక్షు పాత్రేణ పూజ్యతే యత్ర ఉన్మని. ఇది ఒక ఉన్మని స్థితి అంటారు. ఇక్కడ ఏమంటారు అంటే నువ్వు నిజంగా శివుణ్ణి పూజ చేస్తా అంటే నీకు ఏ సాధనాలు అవసరం లేదు. నీవు కళ్ళతోని మాత్రమే శివుణ్ణి నీవు మనకి హఠయోగ ప్రదీపికలు చెప్తారు. ఉచ్ఛ్వాస నిశ్వాస అంటే ప్రాణాయామము చేత మాత్రమే హృదయం కమలము యందు ఉండేటువంటి శివుడికి ప్రాణాయామం ద్వారా నువ్వు అభిషేకం చేస్తున్న వాడివి అవుతావు. కళ్ళతోనే మనం శివుడిని చూస్తాం, కళ్ళతోనే పూజ చేస్తాం. ఎత్ర ఉన్మని. ఇక్కడ ఒక దీని ఏమంటారు అంటే కేచరీ ముద్ర అంటారు. ఈ కేచరీ ముద్ర ద్వారా మనము శివుణ్ణి అమృతపానం చేయొచ్చు అనేది మనకు హఠయోగ ప్రదీపికలో గేరండ సంహితలో చెప్తారు. దాన్ని ఏమంటారు అంటే దిద్యుల్లేఖా శివైమేకాం సాధ్యతే దైవ సాధక.
ఈ యొక్క ఉన్మనీ స్థితికి ఎప్పుడైతే ఖేచరి ముద్ర ద్వారా వెళతారో అప్పుడు దిద్యుల్లేఖ శివైక ఇమాం సాధ్యంతే దైవ సాధకం చేసేటువంటి వాళ్ళు ఒక అద్భుతమైన చైతన్య తేజస్సు, అంటే సుషుమ్నా నాడి వాళ్ళకి ఐక్యమయ్యి, అంటే ఇడానాడి సుషుమ్న నాడి ఇలా ఉంటాయన్నమాట. ఇడానాడి సుషుమ్నా నాడి. సో అలా ఇడానాడి సుషుమ్న ఇవన్నీ ఉంటే ఇలా ఈ మధ్యలో ఉండేటువంటి సుషుమ్నా నాడి మనకు ఉంటుంది. మనకి దీంట్లో కూడా చెప్తారు, ఏది మంత్రపుష్పంలో చెప్తారు, విద్యుల్లేఖేవ భాస్వర నీవారశోకవత్తన్వి పీతాభాస్వస్య నూపమా తస్యా శిఖాయా మధ్యే పరమ ఆత్మా వ్యవస్థిత అని అంటారు. సో అదే దిద్యుల్లేఖ శివైకేమాం శివైక్యమయ్యి దైవ సాధక దాన్ని సాధిస్తారు. ఈ పంచమకారాల్ని భగవంతుని యందు నివేదన అంటే ఖేచరీ ముద్ర ద్వారా చంద్రామృతాన్ని పానము చేస్తూ మళ్ళీ చెప్తాను, ఇదంతా అయిపోయినాక చెప్తాను. పూజకస్తన్మయానంద పూజ్య పూజక వర్జిత స్వసంవేద్య మహానందస్తన్మయం పూజ్యతే సదా. అంటే పూజకస్తన్మయానంద, నా యందు ఆనందం పొందినటువంటి వాడు ఎట్లా ఉంటారంటే పూజ్య పూజక వర్జిత అంటే పూజించేవాడు పూజకుడు ఇవన్నీ కూడా పోతాయి అక్కడ. వాళ్ళే తన్మయానంద తమయందు శివుణ్ణి పూర్తిగా లీనం చేసుకొని స్వసంవేద్య అంటే తన యందు ఉండేటువంటి శివుణ్ణి వేద్య మహానందస్తన్మయం అంటే మహాద్భుతమైన ఆనందాన్ని తన్మయత్వం పొందుతూ నిత్యము పూజ చేస్తుంటారు. అంటే బయట ఎక్కడో శివుడు లేడు, నాయందే శివుడున్నాడు అన్న భావనతో అతి గొప్ప స్థాయికి చేరుకోవడమే పంచమకార తత్వ పూజ అని చెప్పి సాక్షాత్తు శివుడే చెప్పినటువంటి మాట ఇది పార్వతి అమ్మవారికి. ఇక్కడ ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడ బ్రీఫ్ చేశాను. మకారము లోపల పంచమకారం లోపల ఏమంటారు అంటే ఫస్ట్ ఏం ఉండదు. వీళ్ళు ఏంటంటే నిరాడంబరము పొందినటువంటి శివతత్వం పూర్తిగా తెలుసుకున్నటువంటి వాళ్ళు ఎలా ఉంటారు అని చెప్తారు. వాళ్ళ ధ్యానముతో ఖేచరీ ముద్ర ద్వారా రెగ్యులర్గా చంద్రామృతం తాగుతూ ఉంటారు. అలాగే తమ యొక్క మాంసము అంటే తమ యొక్క పృథ్వీ ఈ యొక్క తమ శరీరంలో ఉన్న పశుత్వాన్ని మొత్తం కూడా శివుడికి నివేదన చేస్తారు. అంటే తమ శరీరమే భగవంతుడికి మాంసం. తన శరీరంలో శివుడు ఉన్నాడు, అందులోపలని శివుడు తింటున్నాడు అనుకుంటారు. అంటే ఆ శరీరాన్ని శివుడికి పూర్తిగా అర్పణం చేశారు. అంటే పశువృత్తి, శరీరంలో ఉన్న పశువృత్తిని శివుడికి అర్పణం చేశారు. మత్స్యం, ఇంకా మనస్సుతో వేరే ఆలోచన ఏమీ లేదు. మనస్సు ఎప్పుడు కూడా కాంక్షిస్తూ ఉంటుంది, వేరే కాంక్ష లేదు. ఆ మనస్సు అనేటువంటి చేపను కూడా శివుడి అందే శివశక్తుల యందు లీనం చేశారు. ముద్ర, ఇంద్రియ నిగ్రహం అనేటువంటి ముద్రములు, దీంట్లో చాలా ముద్రలు ఉంటాయి. అదే నేను చెప్పినది ఖేచరి ముద్ర.
ఇది అందులోపల ప్రధానమైనటువంటి ఉన్మనీ విద్య అని ఉంటుంది ఖేచరీ ముద్ర. ఆ ఖేచరీ ముద్ర ద్వారా స్వామి యందు సోహం మెడిటేషన్ చేస్తూ నిత్యం మైథునం స్వామితో కలిసి ఉండడం. అంటే దీంట్లో ఎక్కడ కూడా పువ్వులు కానీ పుష్పాలు కానీ బయట ఎక్కడ కూడా శివుణ్ణి పూజ చేయడం అని లేదు. తన అంతఃకరణంలో తన యొక్క హృదయ మందిరము లోపల ఉండేటువంటి శివుణ్ణి షట్చక్రాల ద్వారా పూజించడము, అలాంటి ఉన్మని స్థితి లోపల స్వామిని పూజ చేయడం అనేదే జ్ఞాన మార్గము ద్వారా పంచమకారము ఇది అని మనకు అర్థం. కాబట్టి పంచమకారం అంటే మాంసం తీసుకొచ్చి దేవుడు ముందు పెట్టి నీ యొక్క సహజమైనటువంటి నీ యొక్క ఆనందం గురించి నువ్వు డబ్బులు సంపాదించుకోవడానికి అని చెప్పి దేవుడి పేరు చెప్పుకొని నువ్వు మందు తాగడానికి అక్కడ మందులు పెట్టకండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది పంచమకారం అంటే ఇది. కాబట్టి ఎవరు కూడా ఈ దేవుడికి మద్యం నైవేద్యం చూపించడము, 20,000 మద్యము ఇస్తే తొందరగా దేవుడు అమ్మవారు మనకి ఆనందిస్తుందని చెప్పి అనుకోవడం తప్పు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. శ్రీమాత్రే నమః. ఇది అంటే ఇది నేను ఒక్కోళ్ళని ఎవరినో విమర్శించాలని కాదు, అందరికీ జ్ఞానం అందాలి. అంటే రాంగ్ పర్సెప్షన్లో మనం దైవాన్ని ఎప్పుడు కూడా చిందించకూడదు. నేను ఏది చెప్పినా శాస్త్ర ప్రమాణం ప్రకారమే చెప్తాను కాబట్టి ఇప్పుడు సాక్షాత్తు శివుడే చెప్పిన పంచమకారం ద్వారా చెప్పడం జరిగింది. ఒకసారి పంచమకార స్తోత్రం మొత్తం చదువుతాను, ఇది బాగా వినండి. జ్ఞాన మార్గేణ ఉక్త పంచమకార స్తోత్రం. పార్వత్యువాచ దేవదేవ జగన్నాథ కృపాకరమయి ప్రభో ఆగమోక్తమకారాంశ్చ జ్ఞానమార్గేణ బ్రూహి మే. ఈశ్వర ఉవాచ కళా సప్తదశ ప్రోక్త అమృతం శ్రావ్యతే శశి ప్రథమాసా విజానీయాదితరే మద్యపాయినః. సో ఈ శ్లోకాన్ని నేను సపరేట్గా చదివి మళ్ళీ యూట్యూబ్లో పెడతాను, చూడండి. శ్రీమాత్రే నమః.